విద్యార్థులు నాయకత్వ లక్షణాలను పెంపొందించుకోండని బీజేపీ రామగుండం నియోజకవర్గం ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి సూచించారు. ఈ మేరకు శుక్రవారం ఎన్టీపీసీలోని బచ్పన్ పాఠశాలలో నిర్వహించిన ఇన్వెస్టిచర్ వేడుకకు ముఖ్య అతిథిగా సంధ్యారాణి హాజరై విద్యార్థులకు పలు సూచనలు చేశారు. నైపుణ్యం, కమ్యూనికేషన్ డెవలప్మెంట్ కోసం ఇన్వెస్టిచర్ వేడుక ఎంతగానో దోహదపడుతుందని అన్నారు. యువ నాయకులను గుర్తించి సాధికారత కల్పించేందుకు, బాధ్యతాయుత భావాన్ని పెంపొందించడానికి, సమాజ అభివృద్ధికి వారి సామర్థ్యాన్ని పెంపొందించడానికి ఇవి వేదికగా పనిచేస్తాయన్నారు. విద్యార్థుల పాత్ర, విలువలు, నాయకత్వ లక్షణాలను రూపొందించడంలో అపారమైన ప్రాముఖ్యతను కలిగి ఉంటాయని తెలిపారు. పాఠశాలలో వివిధ విభాగాలకు కెప్టెన్స్, వైస్ కెప్టెన్స్ గా ఎన్నికైనటువంటి లీడర్స్ అందరూ మిగతా విద్యార్థులకు రోల్ మోడల్ గా నిలవాలని తెలిపారు. నాయకత్వ లక్షణాలతో సమాజంలో ఉన్నతమైన పౌరులుగా తీర్చిదిద్దబడతారని సూచించారు.
చాలా సంతోషం. బచ్పన్ స్కూల్లో ఇప్పటి నుండే, చిన్ననాటి నుండే విద్యార్థులందరికీ కూడా లీడర్షిప్ని ఎంకరేజ్ చేయడం లోపల ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకోవడం అనేది చాలా శుభపరిణామం. మనకి రాజ్యాంగ పరంగా ఎన్నికలలో స్థానిక సంస్థలలో అయితే సర్పంచులు, మండల పరిషత్ అధ్యక్షులు, తర్వాత శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యుల్ని ఎట్లయితే ఎన్నుకుంటామో, సమాజంలో అభివృద్ధి మార్పు కోసం ఎట్లయితే ఎన్నికలు జరుగుతాయో అదే రకంగా మీ లోపల కూడా ఎప్పుడైనా మనం ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను ఎదుర్కోవడానికి ఆ టీంలో నుంచి ఒక లీడర్ని ఎన్నుకుంటాం మనం. అలాగే స్కూల్లో కూడా ప్రతి క్లాసులో మీలో నుండి ఒక లీడర్ని ఎంపిక చేసుకొని మీ అందరి సహకారంతో ఇప్పటి నుండే లీడర్షిప్ని పిల్లల లోపల డెవలప్ చేయాలనేటువంటి ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషకరం. ఇందులో ఎన్నుకోబడిన స్టూడెంట్స్ అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. దీంతో
అనంతరం నూతనంగా ఎన్నుకోబడిన leaders school head boy P Snithik, head girl B Hrudaya, sports captain Yashika, sports vice captain అవంతికలకి బ్యాడ్జీలను ప్రదానం చేసి అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ శ్రీధర్, లావణ్య, ప్రిన్సిపల్ ఆయేషా, రాజయ్య మరియు టీచర్లు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. వీటి న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero eight one four two seven eight nine six seven eight.